విశ్వాసుల్లోకి శక్తి రావాలంటే ముందు దైవజనుడు శక్తితో నింపబడాలి. ఇవాన్ రాబర్ట్ అనే దైవజనుడు ఇలాగ ప్రార్థించాడు, దేవా నన్ను విరు, శక్తితో నింపు, తద్వారా సంఘాన్ని దీవించు. సంఘాన్ని విరు, శక్తితో నింపు, తద్వారా సమాజాన్ని రక్షించు అని ప్రార్థించాడు. అయ్యలారా, మీకు అర్థమైందా? శక్తితో నింపబడాలి, దేవుని కార్యాలు జరగాలి. అన్యజనులకు దేవుని మాటలతో పాటు దేవుని శక్తిని కూడా చూపించాలి. ఆ అమ్మాయి మా ఇంట్లో అడుగుపెట్టి ప్రార్థన చేసింది, దేవుని ప్రభావం మా ఇంట్లో నిండింది, కార్యాలు మామూలు కార్యాలు జరగల, దేవుని శక్తివంతమైన కార్యాలు. ఆ అక్క ప్రార్థించింది, ఆ తల్లి అడుగుపెట్టి ప్రార్థించింది, ఆ చెల్లి మా ఇంటి అడుగుపెట్టి ప్రార్థించింది, మా కార్యాలు శక్తివంతమైన కార్యాలు జరిగాయి అని అన్య జనులు సాక్ష్యం ఇవ్వగలిగారా? ఆ అన్న మా ఇంట్లో అడుగుపెట్టి ప్రార్థించాడు, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తిరుగులేదు. ఆ తమ్ముడు మా ఇంట్లోకి వచ్చి పోతా పోతుంటే అట్ట కేకేసాం, వచ్చాడు, ఆ మంచం మీద బడున్న ఆయనకి వెళ్ళి చూశాడు, కన్నీటితో రెండు ప్రార్థనలు చేశాడు, వెళ్ళిపోయాడు. ఆ దెబ్బతో లేచాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ మంచం మీద లేడు మనిషి. అంత స్వస్థత కార్యం జరిగింది. మరి యేసుప్రభు ఎందుకు లేడు? యేసుప్రభు ఉన్నాడు. ఆయన కార్యాన్ని కూడా ఆయన ప్రార్థన, ఆ తమ్ముడు ప్రార్థన ద్వారా మేము చూసాం. ఎవడేమన్నా అనుకుని మేము చర్చికే పోతామని రావాలి, రావాలి, శక్తిని చూపించాలి. మరి ఏది విశ్వాసులు కానీ, సేవకులు కానీ, పరిచారకులు కానీ, నీ శక్తితో నన్ను నింపు, నీ ఆత్మతో నన్ను బలపరచు, నీ కొరకు నన్ను వెలిగించు, జ్యోతిగా నన్ను చేయమని దేవుని ముందు కూర్చొని ఏడ్చింది ఏది? అంగలార్చింది ఏది? ప్రలాపించింది ఏది? ప్రార్థించింది ఏది? ఏది అసలు ఆ పాయింటే లేదే మన హృదయాల్లో. ఎంతమందికి అర్థమైంది? మరి ఇకనన్నా చేస్తారా? ఇకనన్నా చేస్తారా? లేకపోతే ఈ ఒక్క పూట కాసేపు మూలిగి రేపటి నుంచి మళ్ళీ ఎప్పుడు కళ్ళు ఇట్టిట్టేనా? సేవకుల్ని కూడా మన తమ్ముళ్ళని అడుగుదాం. శక్తితో నింపబడకపోతే కార్యాలు ఎలా జరుగుతాయి? అన్యజనులు ఎలా కదులుతారు? నీ శక్తితో నన్ను నింపు ప్రభువా. ఒట్టి చేతులు వాళ్ళ మీద పెట్టి మోసం చేయటం కాదు ప్రభువా. నిజంగా చేతులు ఉంచినప్పుడు వాళ్ళలో కార్యాలు జరగాలి ప్రభువా, రోగాలు తగ్గాలి ప్రభువా, దయ్యాలు పోవాలి ప్రభువా, వాళ్ళ పరిస్థితులు బాగుపడాలి ప్రభువా, వాళ్ళ శరీరాల్లో మార్పులు రావాలి ప్రభువా, వారి కుటుంబాల్లో మార్పులు రావాలి ప్రభువా, వాళ్ళు దైవిక జీవాన్ని అనుభవించాలి ప్రభువా, దైవిక శక్తిని అనుభవించాలి ప్రభువా.
ప్రభు, దైవిక శక్తిని అనుభవించాలి ప్రభువా.
అలాగున నన్ను సిద్ధపరచు, నన్ను విరు, నన్ను నింపు, నీ ప్రభావముతో నీ అభిషేకముతో నన్ను నింపమని నువ్వు అంగలార్చింది ఏది?
అలాగున నన్ను సిద్ధపరచు, నన్ను విరు, నన్ను నింపు, నీ ప్రభావముతో నీ అభిషేకముతో నన్ను నింపమని నువ్వు అంగలార్చింది ఏది?
నువ్వు అడిగింది ఏది?
నువ్వు అడిగింది ఏది?
అడిగితే చూడు, అడిగి చూడు, అడిగి చూడు. ఇలా అడగకుండా, ప్రార్థనకి ఉపక్రమించకుండా, వాక్య ధ్యానానికి ఉపక్రమించకుండా మనల్ని అన్ని విధాలా అడ్డుపడి చెత్తతో మనల్ని నింపి చెత్త వ్యవహారాల్లోకి తీసుకెళ్ళి భ్రష్టులను చేస్తున్నాడు సైతాను. ఏం 10 మంది కలిసి మాట్లాడుకొని తోటలో కనిపెట్టొచ్చుగా. ఒక 3 దినాలు ప్రార్థన చేసుకుందాం, వస్తావా బ్రదర్, నువ్వు వస్తావా, నువ్వు వస్తావా, నువ్వు వస్తావా, నలుగురు కలిసి కనిపెట్టుకోవచ్చుగా. దేనికి బ్రదర్? ప్రత్యేకంగా దేవుని శక్తి పొందుకోవడానికి ప్రార్థన చేసుకుందాం, వస్తారా? 2 జతలు బట్టలు పెట్టుకొని, పరిశుద్ధ గ్రంథం చేతబట్టుకొని, స్నానపానాదులకు అక్కడే అవకాశం ఉంది కదా. ఆకలైతే తిండి కూడా మధ్యాహ్నం తిండి వచ్చింది కదా, లేకపోతే హోటల్లో పోయి తినైనా సరే వచ్చి అక్కడ ప్రార్థనలో గడపొచ్చు కదా. ఒక 3 రోజులు ప్రతిష్ఠ చేసి అట్లా తడకోసారి తడకోసారి ప్రత్యేకంగా ప్రార్థన కోసమే టైం, ప్రార్థన కోసమే టైం. 3 days, 5 days, 7 days. నేను ఫాస్టింగ్ ఉండమంటలేదుగా, ఒకవేళ ఓపిక ఉంటే ఉండు, లేకపోతే తింటానైనా చెయ్యి, కనిపెట్టు దేవుని ముందు, పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకో, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం నిండిపో. సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఇంట్లో పడేసే, ఇంట్లో వాళ్ళకి చెప్పు, ఒక 7 రోజుల పాటు నన్ను కదిలించొద్దు, 5 రోజుల పాటు కదిలించొద్దు, 3 రోజుల పాటు కదిలించొద్దు అని చెప్పు. ఎవడో వచ్చి నిన్ను రేపడం కాదు, నువ్వే నలుగురిని రేపు.